తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురు సంచారం మారుతోంది వృషభ రాశిలోకి. మనందరికీ తెలుసు, ఒకటవ తారీఖు నుంచి గురువుగారు మారుతున్నారు. అదృష్ట యోగాలు వచ్చేటటువంటి రాశులేంటి, అదేవిధంగా కాస్తంత మధ్యమంగా ఉండేవాళ్ళు ఎవరు, ఏదైనా సరే మనం రెమెడీస్ చేసుకొని ముందుకు వెళితే పరిహారాలు, పరిహార శాస్త్ర ప్రకారము పరిహారాలు చేసుకుని మనం ముందుకు వెళితే మనకి ఆ యొక్క ఫలితాలు నెగటివ్స్ లేకుండా పాజిటివ్గా ఎలా మారుతాయి అనే విషయాల మీద మనం చర్చించుకుందాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఓం శివాయ గురవే నమః. మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది గురువు వలన గురువు మార్పు? మేషరాశిలో ఉన్నటువంటి గురువు ద్వితీయ స్థానానికి వస్తున్నాడు కాబట్టి మేషరాశి వారికి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అనువైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, అద్భుతాలు జరగబోతాయి అన్నది సత్యం సత్యం సత్యం. అయితే ముఖ్యంగా ఏమిటంటే గురువు మారడం వల్ల ఆర్థికమైనటువంటి అభివృద్ధి ఎక్సలెంట్గా ఉంటుందండి. అదృష్ట యోగాలు శుభయోగాలు వీళ్ళకి కలిసి వచ్చే టైము వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. అందువల్ల అద్భుతాలే జరుగుతాయి, చాలా బాగుంది. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది, వృత్తుల్లో అభివృద్ధి వస్తుంది, అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉండి అద్భుత యోగాలు పడతాయి. తర్వాత ఏంటంటే కనుక ఏ విషయంలో అయినా సరే వాగ్వివాదాల జోలికి వెళ్లకుండా ఉంటే వీళ్ళంతా గొప్ప అదృష్టవంతులు ప్రపంచంలో లేరని చెప్పొచ్చు. తర్వాత ఏంటంటే కనుక అవకాశాలు కలిసి వస్తాయండి. ఏదైతే మీరు ప్రమాణం చేస్తున్నారో, ఏ ప్రయాణం అయితే చేస్తున్నారో ఇంటా బయట కూడానండి అందరూ కలిసి వస్తారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో వాద వాదోపవాదాలకి వెళ్లకుండా ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ మేషరాశి వారికి అశ్విని, భరణి, కృత్తిక ప్రథమార్థం. ముఖ్యంగా ఏంటంటే గురుని వలన ఉపయుక్తమైనటువంటి విషయాలు ఉన్నప్పటికీ కూడా ఈ రాహువు కుజుల యొక్క సంగమం నడుస్తోంది కాబట్టి కాస్త ద్వాదశంలో తొందరపాటుగా డ్రైవింగ్లో చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటే అద్భుతాలు జరుగుతాయి. ఓం శ్రీ మాత్రే నమః. మీరు చేసుకోవాల్సింది ఒక్కటే, గురువుని ఆరాధించడం, సూర్య నమస్కారాలు మానకుండా ఉండడం, ప్రతిరోజు గురువుని శివాయ గురవే నమః, అని అనుకుని బయటకు వెళ్ళండి. సో సోమవారం నాడు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఈశ్వర దర్శనం, పేదవాళ్ళకి అన్నం, పెరుగన్నం దానం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి గురుడు మారుతున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? తన తన లగ్నాత్తు వృషభంలోకి వస్తున్నాడు. మరి అలాంటప్పుడు మనకి ఏ విధంగా ఉంటుంది, ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే కనుక సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. తర్వాత ఏంటంటే సంతానానికి కావలసినటువంటి అవసరాలు ఎక్సలెంట్గా తీర్చేస్తారు, ఏం తడుకోవాల్సిన అవసరం ఉండదు. ఆర్థికంగా మీరు బాగుపడతారు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి గురువు యొక్క సంచారం మీకు చాలా దిగ్విజయంగానే ఉంటుందని చెప్పొచ్చు. తర్వాత ముఖ్యంగా ఏమిటి అంటే కనుక శుభకార్యాలు కానీ ఏదైనా సరే వివాహ వివాహాది క్రతువుల పట్ల మీకున్న ఏదైనా మాట ముచ్చట విషయంలో కానీ అన్నీ ముందుకే పెడతాయి కానీ ఏది ఆగవు. తప్పనిసరిగా వివాహాది శుభకార్యాలు చేసేటటువంటి ప్రయత్నం, చిన్న ప్రయత్నమే మీకు సక్సెస్ అయ్యేటటువంటి సమయం వచ్చేసిందని చెప్పవచ్చు గురువు యొక్క మార్పు వలన. తర్వాత గురువు వలన ఏమిటంటే కనుక కొంచెం వివాహాది శుభకార్యాలే కాదు, వ్యాపారాలు, ఆ తర్వాత ఏదైనా సరే ఈ పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా అన్ని విధాలా కూడా మీకు ఉపయుక్తంగానే ఉంటాయి. అందువలన ఏ విధంగానే బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక విద్యార్థులు కూడా చక్కగా ఉత్తీర్ణులవుతారు. అన్ని విధాలా కూడా వ్యాపారాల్లోని వ్యవహారాల్లోని కూడా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అన్ని విధాలా కూడా కలిసి వచ్చే సమయమే. దానివలన బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి శుక్రవారం నాడు కూడా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం, సేవించడం తప్పనిసరిగా మీకు చాలా ముఖ్యమైన పని. అదేవిధంగా రవిని, రవికి సంబంధించిన ఓం సూర్యాయ ఓం ఆదిత్యాయ అనేసి మనం రవికి సంబంధించిన సూర్య భగవానుడు నమస్కారాలు చేసుకోవడం. ఆ తర్వాత ఓం మిత్రాయ నమః అని ఆదివారం నాడు తప్పనిసరిగా రవికి పరమాన్నం వండి నివేదన చేసి గోధుమ రొట్లు కుక్కలకు వేయండి. గురువారం నాడు తప్పనిసరిగా బాబా దర్శనం చేసుకోండి. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర అనుకోండి. ఈశ్వర దర్శనం, బాబా దర్శనం మీకు అన్ని విధాలు అనుకూలిస్తాయి. అన్నదానం వీలైనప్పుడల్లా చేస్తూ ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారికి గురుడు మారుతున్నాడు. మనకి ట్వెల్త్ హౌస్లోకి గురుడు వస్తున్నాడు. మరి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచిద్దాం. ముఖ్యంగా గురుడు వృషభంలోకి ఒకటో తారీఖున వచ్చేస్తున్నాడు, మే ఒకటో తారీఖున. దాని వలన కొంచెము మనకి వ్యయంలోకి గురుడు, దాని వలన కొంచెం ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు. ఏ విధంగా అంటే కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇదివరకటి కన్నా కూడా డెడికేషన్గా ఉండడం చాలా చెప్పదగిన సూచన. అదే అవసరాలన్నింటినీ కూడా సమర్థించుకోవడం, అనవసరమైన ఖర్చులు అంటే ఏమిటంటే తెలియకుండా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా ఇచ్చిపుచ్చుకునే విషయంలో కానీ, తర్వాత కుటుంబంలో కానీ కాస్తంత ఏది కూడా వాదోపవాదాల వైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత ఏంటంటే అన్ని ఆదాయ వ్యయాలు శుభాశుభాలు అన్నీ మిశ్రమంగానే కనిపిస్తున్నాయి గురుడు మార్పు వలన. అంతేగాని విపరీతమైనటువంటి గొప్పగా అనిపించదు. కానీ భూమి కానీ ఏదైనా క్రయ విక్రయాలందు మాత్రం లాభసాటిగానే ఉందని చెప్పొచ్చు. మీరు విద్యార్థులు కూడా మంచి మార్గదర్శకులుగా ముందుకు పెడతారు. అందువలన మీరు ఏ విధంగానే కూడా మీరు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. అందువల్ల మధ్యమంగా ఉంటుందని చెప్పొచ్చు. గురువుకు సంబంధించిన స్తోత్రాలు కానీ, గానుగాపూర్ వెళ్ళి గురువుని సందర్శించుకోవడం కానీ, గురువు యొక్క పాదుక అభిషేకం చేసుకోవడం కానీ, గురుపాదుకలు కొనుక్కొని అభిషేకం చేసుకోవడం కానీ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురువుని సాక్షాత్తు పరబ్రహ్మ సాయి కాబట్టి ఆ సాయి భగవానుని మీరు సేవించడం వల్ల కూడా మీకు అద్భుతాలు జరుగుతాయి. సో మీ గురువారం చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి, శనగలు దానం ఇస్తూ ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి గురువు మారబోతున్నాడు. ఒకటవ తారీఖు నుంచి గురువు మారబోతున్నాడు. మరి మనకి పరిస్థితి ఏమిటి, ఎలా ఉండబోతుందంటే గురువు కర్కాటక రాశి వారికి ఉప మూడవ దృష్టితో చూస్తున్నాడు. అందువల్ల అద్భుతాలు జరగబోతున్నాయి. అష్టమ శనితో ఇబ్బంది పడేటటువంటి కర్కాటక రాశి వారు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం, అదేవిధంగా చూసినట్లయితే కనుక మనకు ఆశ్లేష నక్షత్రం. కానీ ఈ యొక్క గురువు మార్పు వలన మీకు శుభమైనటువంటి ఫలితాలు ఫలాలు అందుకోబోతున్నారు. రెడీగా ఉండండి. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ యొక్క కర్కాటక రాశి వారు కొన్ని అన్ని రకాలుగానే కూడా అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలం, కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడు అంటూ ఉంటారు కదా. యథార్థమైనటువంటి విషయం ఇది. గొప్ప అదృష్టవంతులు, అదృష్ట యోగవంతులు కర్కాటక రాశి వారుగా మారిపోతున్నారు. అందువల్ల గురుడు మీకు మూడవ దృష్టితో చూస్తూ మీకు అన్ని విధాలా కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెడతాడు. అది మార్చ మాత్రం తథ్యం. వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఎందులో ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని జాగ్రత్తగా పైకి లాగేస్తాడు. బీ హ్యాపీ, సంతోషంగా ఉండండి. ఇప్పటి వరకు మీరు అనుభవించిందంతా ఒక ఎత్తు, ఇక పైన ఒక ఎత్తు. అందువల్ల ఆనందంగా, ఆరోగ్యంగా, అద్భుతమైనటువంటి అవకాశాలతో ముందుకి సంతోషంగా ముందుకు సాగండి. గురువు యొక్క ఆ దృష్టి వలన మీకు కలిగేటటువంటి అద్భుతాలు అఖండంగా ఉంటాయి. మీ అందరికీ కూడా మీరు చేయాల్సింది ఒక్కటేనండి, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు విడవకుండా మానకుండా మీరు చేయాల్సింది గురు స్తోత్రం చేసుకోవడం. శివాయ గురవే నమః, చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. సోమవారం నాడు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుని పెరుగన్నం ఇద్దరికి పంచి పెట్టినట్లయితే ఇంకా ఇంకా మన మానసికంగా శారీరకంగా అద్భుతాలు జరగబోతున్నాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గురువు మారబోతున్నాడు. సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే, ముఖ్యంగా చూసినట్లయితే గురువు చూస్తే టెన్త్ హౌస్లో దశమంలో ఉన్నటువంటి గురువు, దశమంలో ఉన్నటువంటి గురుడు మనకి సింహరాశి వారికి వీక్షణ చూస్తే చతుర్థ చతుర్థ వీక్షణ కలుగుతుంది. అందువల్ల టెన్త్ హౌస్లో ఉన్నటువంటి గురుడు కాస్త మధ్యమమైనటువంటి ఫలితాలే ఇస్తాడని చెప్పొచ్చు. అంటే ఫలితాలు బాగుంటాయి, కాదనడం లేదు. కానీ ఏమిటి అంటే కనుక చతుర్థంలో మనకి మన రాశి పడింది కాబట్టి దాని గురించి మనం ఆలోచించినట్లయితే అన్ని విధాలా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక కొన్ని కొన్ని అవకాశాలు బ్రహ్మాండంగా వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశాన్ని మీరు వినియోగించుకోండి, చేజిక్కించుకోండి. కొన్ని కొన్ని మీరు కొంచెం కోపంతో తర్వాత ఏదైనా సరే పట్టుదలకి పోయి కొన్ని మంచి అవకాశాలు పోగొట్టుకుంటే తర్వాత విచారించేది మీరే. అందువలన సమన్వయం అనేది ప్రతి విషయంలోనూ మీకు చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే అన్ని విధాల గృహంలో కూడా మార్పు చేర్పులు అనేటటువంటివి ఉంటాయి. గృహం మారుస్తారు, లేదా ఉన్న గృహాన్ని చక్కగా స్వల్పంగా రిపేర్లు చేయించుకోవడం అలాంటివి కూడా జరుగుతాయి. కానీ విందు వినోదాలకి వినో వినోదాల్లో పాల్గొనడం, తర్వాత ట్రాన్స్ఫర్లు అయ్యేటటువంటి మీరు చేసినటువంటి ప్రయత్నాలు అనుకూలంగానే ఉంటాయి. దాని వలన ఇంకేం పర్వాలేదు. అయినప్పటికీ కూడా మార్పులు చేర్పులు నూతన పనులు చేపట్టేటటువంటి విషయంలో ప్రతి వారంలో ప్రతి రో సోమవారం నాడు కూడా ఈశ్వరుణ్ణి, గురువారం నాడైతే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఒక్కరికైనా కడుపు నిండా భోజనం పెట్టి పసుపు రంగు వస్త్రాలు దానం చేస్తే అన్ని విధాల ఈ సింహరాశి వారికి అద్భుతాలే జరుగుతాయి. గురువుని పూజించండి, సేవించండి. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర అనుకుంటూ ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది? గురుడు మారుతున్నాడు. చూసినట్లయితే కనుక పంచమ దృష్టితో గురుడు చూస్తున్నాడు కన్యారాశి వారిని. అద్భుతాలు జరగబోతున్నాయి. గురు దృష్టిలు చాలా చాలా అనుకూలత.
గురు దృష్టిలో పడ్డ వాళ్ళకి ఏమి లేమి అనేది కనుచూపు మేరలో ఉండదు. గురి దృష్టి వలన, కృపా కటాక్షాల వలన మీకు అన్ని పరిస్థితులు కూడా, అననుకూల పరిస్థితులు కూడా అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం కనపడుతుంది. అందువలన మీరు అన్ని విధాలా కూడా ఇప్పటి వరకు జరిగింది ఒకెత్తు, ఇకపై జరిగేది ఒకెత్తుగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రహసనం కనపడుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే గనక ఈ కన్యారాశి వారికి అన్ని విధాలా కూడా అద్భుతాలు జరుగుతాయి, దానిలో ఏం డోకా లేదు. అయినప్పటికీ కూడా అంకిత భావంతో మీరు ఉంటేనే అన్ని సక్సెస్లు చూడగలుగుతారు. తర్వాత ఏంటంటే గనక కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో అవతల వాళ్ళు గబుక్కున మాట తూలితే మీరు దాన్ని పట్టించుకోకుండా కాస్తంత దాన్ని పక్కన పెట్టి మీరు మొండిగా వ్యవహారం చేయడం వల్ల కూడా మీరు మీ యొక్క అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని మీరు అధిగమిస్తే తప్పనిసరిగా మీరు సుపీరియర్గా మారుతారు. కన్యారాశి వారికి మరీ మరీ చెప్పేది అదే. ఆ తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో కాస్తంత బలం పెరుగుతుంది. ఆ బలం పెరిగి ఆలోచన విధానం మారుతుంది. ఆ తర్వాత ఏంటంటే ఆదాయం బాగుండడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. మంచి ఉద్యోగం, మంచి వృత్తి, వ్యాపారాలు కూడా అన్ని విషయాల్లో కూడా కొంచెం స్పీడ్గా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సమన్వయంతో ముందుకు వెళ్ళినట్లయితే మంచిగా రాణిస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ముందుకు వెళ్ళండి. ప్రతిరోజు విడవకుండా మానకుండా గురువుని సేవించండి, దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోండి. అన్ని విధాలా మీకు యోగదాయకంగా మారిపోతుంది. గురువారం తప్పనిసరిగా ఓం సాయిశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్ అనే గురువైనటువంటి సాయిబాబాని పూజించండి. ఓం శ్రీ సాయిరామ్ అని రాయండి. అద్భుతాలు మీ ఇంట్లో జరుగుతాయి. గురువారం నాడు ఎవరికైనా భోజనం పెట్టండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం విశాఖ మూడు పాదాలు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక తులారాశి వారికి గురువు షష్టమ దృష్టితో ఉన్నాడు. అందువలన తులారాశి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి తప్ప గొప్పగా విపరీతమైనటువంటి అదృష్టాలు కనపట్టల్లా. తులారాశి నుంచి చూసినట్లయితే మనకి గురువు స్థానం అష్టమమైంది. అందువలన అంత అనుకూలత అనేది కనపడటం లేదు. అలా అని ప్రతికూలతలు కూడా విపరీతంగా ఏమి ఇవ్వడు. గురుడు మంచివాడే, మంచి బుద్ధితో ఉన్న వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. కంగారు కూడా పడాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పటికీ కూడా మనం ఎప్పుడు కూడా కంగారు పడతాం కదా, అబ్బా అదృష్టం కలిసి వస్తుందంటే బాగా గంతులేస్తాము. అదేవిధంగా అబ్బా మాదిరిగా ఉందండి అంటే బాధపడతాము. అలా బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే కనుక కొంచెం ఈ యొక్క వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ వేటిలో అన్నా సరే అనవసరమైనటువంటి ఖర్చులకి పోకుండా కాస్తంత జాగ్రత్తగా ఉంటే అన్ని విధాలా యోగదాయకంగానే ఉంటుంది. అదేవిధంగా మనకి చూసినట్లయితే కనుక కొంచెం రొటేషన్లకి భిన్నంగా రొటేషన్ అవుతుందిరా భగవంతుడా అంటే భిన్నంగా లాభాలు కూడా వస్తాయి. అంతేగాని ఏమీ లాభాలు లేకుండా మనం ఏం నష్టపోయేటటువంటి పరిస్థితులు ఏం లేవు. కంగారేం పడకండి, బాగుంటాయి. కానీ ఏంటంటే కనుక ఇతరులు మీ గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండండి. నెగిటివిటీ అనేది మీకు ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ప్రతిరోజు దత్త కవచం పారాయణ చేసుకోవడం, దత్తాత్రేయుల వారి పాదాలు గట్టిగా పట్టుకోవడం, దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అని పసుపు రంగు వస్త్రాలు ఎక్కువ ధరించడం, పసుపు రంగు వస్త్రాలు దానం చేయడం, అదేవిధంగా గురువారం నాడు మిఠాయిలు పంచడం, ఇవి చేస్తూ ఉండండి, అద్భుతాలు జరుగుతాయి. గానుగాపూరు వెళ్ళి దత్త దర్శనం మీకు అన్ని విధాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గురువు మారుతున్నాడు, గురువుగారు మారబోతున్నాడు, మారిపోతున్నాడు, ఫస్ట్ తారీఖునే మారిపోతున్నాడు. మరి అలాంటప్పుడు మరి మనం ఏం చేయాలి అని ఆలోచించినట్లయితే వృశ్చిక రాశి వారికి సెవెంత్ హౌస్ మనకి చెప్పాలంటే కనుక వృషభంలో గురుడు. అయితే కొన్ని కొన్ని విశేషాలు ఎలా ఉంటాయంటే కనుక గురు దృష్టి వలన కూడా వీళ్ళకి ఇప్పటి వరకు అర్ధాష్టమ శని దోషంతో పడుతున్న ఇబ్బందులు కాస్తంత చల్లబడతాయి అని చెప్పొచ్చు. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే ఉద్యోగ ప్రయత్నాలు నిరుద్యోగులకి సఫలీకృతమవుతాయి. అదేవిధంగా చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విశేషమైనటువంటి విషయాలు, కోర్టు వ్యవహారాలు అలాంటి వాటిలో కూడా మీరు నెగ్గేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అది మీకు శుభసూచకంగా కనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక కొంచెం పట్టుదల జోడించి ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిణామాలు కనపడుతున్నాయి. అందువలన కొంచెం పట్టుదలతో ముందుకు వెళ్ళండి, అన్ని విధాలా కూడా మీకు ఉపయుక్తంగా ఉంటుంది. అవకాశాలు మీరు అందిపుచ్చుకోవాలి. అవకాశాలు వస్తాయి, వచ్చినవి మీరు చక్కగా చేసుకోవడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో కానీ దేనిలో అయినా సరే మన పక్కనున్న వాళ్ళ ఒత్తిడి వలన కూడా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే విశేషమైన విశేషాలు ఉన్నాయి. కానీ అలాంటి వాటిని కూడా మీరు అధిగమించాలంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నాలుగో పాదం, జ్యేష్ఠ, అనురాధ వీళ్ళు చేయాల్సింది ఒక్కటేనండి. ప్రతిరోజు విడవకుండా గురు పాదుకా స్తోత్రం కానీ లేకపోతే గురువుని దర్శించడం కానీ, ప్రతిరోజు గురువైనటువంటి సాయిబాబాని దత్తాత్రేయుని దర్శించి అప్పుడు తన పనులకు వెళ్ళడం కానీ, గురువారాలు చేయడం మొదలుపెట్టడం కానీ చేస్తే ఇంకా ఇంకా అదృష్టం పెరిగి మీరు ఏ సమస్య లేకుండా ముఖ్యంగా ఆర్థిక సమస్యలన్నీ కూడా అధిగమిస్తారు, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంట్లో కూడా ఏ విధమైన భేదభావాలు ఉండవు. చక్కగా ఉండడానికి కూడా ఇది ఒక అవకాశం వృశ్చిక రాశి వారికి. గురువుని బాగా ప్రేమించండి, ఆరాధించండి. ప్రతిరోజు మర్చిపోకుండా ఓం శ్రీ సాయిరామ్ అని రాస్తూ ఉండండి. ఇంకా మీ జీవితంలో మీ రాతే మారిపోతుంది. గురువారం నాడు తప్పనిసరిగా పసుపు రంగు దుస్తులు ధరించండి. పసుపు రంగు వస్త్రాలు వేసుకుని పసుపు రంగు దుస్తులు ఎవరికైనా దానం ఇవ్వడానికి సంకల్పం చేసుకోండి. భోజన దానం చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? గురుడు మారుతున్నాడు, మన రాశ్యాధిపతి మారబోతున్నాడు. ఎక్కడికి మారుతున్నాడు? వృషభంలోకి మారుతున్నాడు. చూసినట్లయితే కనుక మనకి చూస్తే గురువు గురువు యొక్క దృష్టి రీత్యా చూసినట్లయితే కనుక అష్టమం ధనస్సు అవుతుంది ఇప్పుడు గురువు ఉన్నటువంటి స్థానానికి. అయినప్పటికీ కూడా మన రాశ్యాధిపతి కాబట్టి మన రాశిని మనం అష్టమ దృష్టితో కాదు చూసినా చూడ చూడకపోయినా ఏమైనా మనకి చింత మాత్రం పట్టించుకోవద్దు. కానీ మనకి ధనస్సు రాశి నుంచి మనం చూసినట్లయితే షష్టమమైంది. అందువల్ల కొంచెం చిరాకులు ఉండొచ్చు. అందువలన మధ్యమమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. కానీ కూడా మీరు పనులు మందకొండిగా జరుగుతున్నాయి. తర్వాత ముఖ్యంగా కొన్ని కొంతమంది చే వలన అంటే దుర్వ్యసనాలు అనేవి కూడా వచ్చే ఈ విషయం కనపడుతోంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటంటే సామాన్యమైనటువంటి పరిస్థితులు అయితే బాగానే ఉన్నాయి. కానప్పటికీ కూడా కొన్ని కొన్ని కుటుంబానికి సమయం మీరు కేటాయించకపోవడం వల్ల కుటుంబంలో సమస్యలు, మాట పట్టింపులు, వాదోపవాదాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంచెం వృత్తి ఉద్యోగాల విషయంలో అంకిత భావం చూపించకపోతే మీరు స్థితి మీకు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడానికి ఆటంకాలు వస్తాయి. అందువల్ల కాస్తంత ప్రతిరోజు విడవకుండా ఓం శ్రీ సాయిరాం రాయడం కానీ, దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అని గురువుని సేవించడం, గురువుకి గురుపాదుకా స్తోత్రం చేసుకోవడం, అవసరమైతే గానుగాపూర్ వెళ్ళి స్వామి యొక్క దర్శనం చేసుకుని రండి. అన్ని విధాలా యోగదాయకంగా మారుతుంది పరిస్థితులు. కొంచెం అగ్రిమెంట్లు, ఒప్పందాలకి దూరంగా ఉండడమే మంచిది. గబుక్కున నమ్మించి మోసం చేసేవాళ్ళు మన పక్కలో బల్లెంలా ఉంటారు. ఆ ఒక్క విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువారం నాడు ఎవరికైనా పేదవాళ్ళకి భోజనం దానం చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది గురుడు మార్పు యొక్క మన గురు దృష్టి మకరం మీద శుభమైనటువంటిది పడింది. ఆ విషయంలో మీరు గొప్ప అదృష్టవంతులయ్యా మకర రాశి వారందరూ కూడా. ఇందులో ఉన్నటువంటి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం, ఆ తర్వాత చూసినట్లయితే కనుక మనకి ధనిష్ట ప్రథమ ద్వితీయ, మీరందరూ గొప్ప అదృష్టవంతులు. నైన్త్ దృష్టి చూస్తున్నాడు, తొమ్మిదవ దృష్టి చూస్తున్నాడు, నవమ దృష్టితో గురుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీకు అనేక శుభాలు, అనేక శుభయోగాలు, అదృష్ట యోగాలు రాబోతున్నాయి, కాచుకుని ఉండండి. ముఖ్యంగా ఏమిటంటే కనుక కొన్నిట్లో కొన్ని కొన్ని విషయాలు చికాకు పెట్ పెట్టినప్పటికీ కూడా కుటుంబంలో కానీ ఒకవేళ ఉద్యోగాల విషయంలో కానీ అదనపు బాధ్యతలు, ఒత్తిళ్ళు వచ్చినా కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రయాణాలు కొన్ని తప్పకుండా వచ్చేటటువంటి అవకాశం ఉంది, అయినప్పటికీ కూడా భయపడక్కర్లేదు. కొన్ని కొన్ని భావ అంటే ఏంటంటే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడు అంటూ ఉంటారు కదా, అదేవిధంగా కొన్ని కొన్ని చికాకులు ఉన్నప్పటికీ కూడా అధిగమించి గురుదృష్టి వలన మీరు చాలా ఉపయుక్తంగా మీ తెలివితేటలు, మీ సమర్థత పెరిగి ఇదివరకటి ఆలస్యమైన పనులన్నీ కూడా చకచకా పూర్తి చేయగలుగుతారు. అందువల్ల మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా బాగుంటాయి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా చాలా అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు వెంటనే అమలు చేస్తే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వ్యాపారస్తులారా, చక్కగా మీరు గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి ముందుకు వెళ్ళండి. జాగ్రత్త, అందరితోటి కూడా బోల్డ్గా ఉండకండి, కాస్త గుట్టుగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఈ గురు మార్పు వలన మనకి నైన్త్ హౌస్ వైపు దృష్టి ఉంటుంది కాబట్టి అన్ని విధాలా కూడా శుభాలు ఉన్నప్పటికీ కూడా ప్రయత్న లోపం లేకుండా చూసుకోండి. ఎందువల్ల అంటే కనుక వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఏదైనా ప్రతికూలత ఏర్పడితే మీరు దానికి వెంటనే కట్టుబడిపోయి అయ్యో నాకు ఇలా అయిందేంటి అని ఆలోచించకండి. దాన్ని మంచిగా ఎలా ఎదుర్కోవాలి అనే పోరాట పటిమను పెంచుకుంటే దిగ్విజయంగా ముందుకు సాగుతారు. గురువారాలు చేయండి, గురువారం నాడు పసుపు రంగు డ్రెస్సులు వేసుకోండి చక్కగాని. తప్పనిసరిగా ఎవరికైనా సరే మూడు దోశల శనగలు దానం ఇవ్వండి బ్రాహ్మలకి, తప్పనిసరిగా మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. ఓం శ్రీ సాయిరామ్ అనేది రాయండి, చేతి వ్రాత నుదుటి రాతను మారుస్తుంది. శ్రీమాత్రే. ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి గురుడు మారడం వలన ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే మనకి శని భగవానుడు ఉన్నాడు రాశిలోని, కానీ గురువు చూస్తే టెన్త్ హౌస్ చూస్తున్నాడు. ఆ పదవ ఇంటి ఇల్లు అవుతోంది మనకి కుంభరాశి. గురువుగారు మార్పు వలన వృషభంలోకి మారాడు ఆయన ఒకటవ తారీఖున. దాని వలన ఈ పదవ ఇంటికి కలిగే లాభాలు ఏమిటి అంటే కనుక లాభపడేటటువంటి మధ్యమైనటువంటి లాభాలు అయితే ఉన్నాయి. దాని గురించి మీరు ఏ విధంగానే కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. మధ్యమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. తర్వాత ముఖ్యంగా చూసినట్లయితే కనుక పదవులు, గుర్తింపులు అన్నీ కూడా ఇదివరకటి కంటే పెరుగుతుందండి. ఏదైనా సరే ఎక్కడేసిన గొంగులు ఎక్కడే ఉందంటూ ఉంటాం కదా, దానికంటే ఇప్పుడు బెటర్ అవుతుంది. ఆ విషయంలో అయితే ఏం పర్వాలేదు. తర్వాత ఏంటంటే కొన్ని ఆలస్యంగా జాప్యంగా జరిగే పనులు కాస్త చురుకు అందుకుంటాయి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక మీరు అధికారులు ఒత్తిడికి ఉద్యోగ ఉద్యోగస్తులైతే కనుక గురి అవ్వడం వల్ల కాస్తంత అనీజీగా ఉంటారు. ఆ అనీజీనెస్ నుంచి మీరు బయటకు రావాలంటే దైవ దర్శనం అనేది, ఆధ్యాత్మికత అనేది చాలా ముఖ్యం మీకు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ముఖ్యంగా ఏమిటంటే కనుక ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఉండండి. లేదా శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకోవడం కుంభరాశి వారికి. కుంభరాశిలో ఉన్న ధన్ ధనిష్ట మూడు నాలుగు పాదాలు, తర్వాత శతభిషం, పూర్వభద్ర, ప్రథమ, ద్వితీయ, తృతీయ వీళ్ళందరికీ శ్రేయోదాయకంగా ఉంటుంది. అందువలన మీరు అనుకోవడం, అదేవిధంగా ఓం శ్రీ సాయిరామ్ కానీ లేదా శ్రీరామ అనేది రాని రాస్తూ మీ చేతి వ్రాతతో నుదుటి వ్రాతని మార్చుకోండి. మార్చుకుంటే అన్ని విధాలా ఉపయుక్తంగా ఉంటుంది. గురువారాలు చేయండి. శనివారం నాడు అన్నదానం చేయండి. గురువారం నాడు లడ్డూలు దానం చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? గురువు గారు రాశ్యాధిపతి మూడవ ఇంటికి వస్తున్నాడు. వస్తున్నా వచ్చేసాడు మే ఫస్ట్ తారీఖున. అయితే ఉపజయ స్థానం అది. మరి మీనరాశి వారికి పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర రేవతి నక్షత్రం. ముఖ్యంగా ఎలా ఉండబోతుందని ఆలోచించినట్లయితే మనకి సంబంధించి విక్రమంగా ముందుకు పెడతారు వీళ్ళందరూ కూడా. ఏంటంటే కనుక కొంచెము ధైర్యంగా ముందుకు దూసుకుపోయేటటువంటి ధైర్యం పెరుగుతుంది. ఎక్కడ తిరుగులేనటువంటి అంటే సోదరులకి, సోదర సోదరీమణుల మధ్య ప్రేమకి, తర్వాత అన్యోన్యతకి అన్నింటికీ కూడా పెద్దపీట వేస్తారు. అదేవిధంగా పట్టుదలతో అన్ని విషయాల్లో కూడా ఖర్చులన్నింటినీ కూడా అధిగమించి విజయంతో విజయకేతనం ఎగరవేస్తారు. ఆ విషయంలో ఏం డోకా లేదు. మీనరాశి వారికి అదృష్ట యోగం పట్టబోతోంది. ఆ విషయం చూసుకోండి. తర్వాత ఏంటంటే ఎవరితోటి కూడా వాగ్వివాదాలకు వెళ్లకుండా ఉంటే ఇంకా గొప్ప అదృష్టం పడుతుంది. ఆ విషయంలో ఇంకా మీరు ఏ విధంగానూ కూడా పని ఒత్తిడి పెరిగింది అనుకొని కాలాన్ని వ్యర్థం చేయకుండా చెప్పినటువంటి బాధ్యతలు, ఇచ్చినటువంటి బాధ్యతలను చకచకా మీరు పూర్తి చేస్తారేమో. మనకి ట్వెల్త్ హౌస్లో ఉన్న శని భగవానుడు మనల్ని మెచ్చుకుంటాడు. ఆ థర్డ్ హౌస్లో ఉన్నటువంటి గురుడు ఆర్థిక ఆలంబన పెరిగేలాగా చేస్తాడు. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం, ఉద్యోగంలో ఉన్నవాడు మారాలనుకున్న వాడికి మంచి హైక్తో మీరు డేరింగ్ చేసి మంచి హైక్తో మంచి జీతంతో మంచి ఉద్యోగంలోకి మారేటటువంటి ప్రస్తావనలు కనపడుతున్నాయి. అదేవిధంగా ఏదైతే మీరు ఇదివరకు తలపెట్టినవి పెండింగ్లో పడి అని విచారిస్తున్నారో మీరు విక్రమంగా ముందుకు వెడతారు, అన్ని సాధిస్తారు. అన్ని విధాలుగానే కూడా ప్రత్యేకంగా మంచి పాత్రలు పోసి పోషిస్తారు. ఎవరింట్లో అన్నా మాట ముచ్చట విషయంలో కానీ అన్ని విషయాల్లోనే మీకు తగినటువంటి గౌరవం దక్కుతుంది, గౌరవం పెరుగుతుంది, అన్ని విధాలా యోగవంతంగా ఉంటుంది. అందువల్ల మీకు కలిసి వచ్చే కాలం వచ్చేసిందని చెప్పొచ్చు మీనరాశి వారికి. మీరు ఇంకా ఇంకా అద్భుతాలు జరగాలంటే మీరు చేయాల్సింది ఒకటేనండి, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు విడవకుండా మానకుండా గురువు యొక్క స్తోత్రాలు చేసుకోవడం, అంతేకాకుండా ప్రతిరోజు పసుపు రంగు వస్తు దుస్తులు ధరించడం, ఎవరికైనా చీరలు పెట్టాలన్నా బట్టలు పెట్టాలన్నా పసుపు వస్త్రాలు పెట్టడానికి మీరు ఆ విధంగా చేయండి. కర్చీఫ్ ఇచ్చినా పసుపు రంగుది ఇవ్వండి చాలు. అలా మీరు ఏదో ఒకటి మీరు చేసుకోండి. పసుపు కొమ్ములు ఆడించి పసుపుని చక్కగా గుళ్ళకు దానం చేసినా కూడా అద్భుతాలు మీ ఇంట్లో జరుగుతాయి. సో మీరు శనివారం నాడు అన్నదానం, మనకి గురువారం నాడు శనగపిండితో చేసే లడ్డూలు బాబాకి దర్శనం దర్శనానికి వెళ్ళి పెట్టినట్లయితే తొమ్మిది లడ్డూలు పెట్టినా చాలు. అలా పెట్టండి, మీకు ఇంకా ఇంకా అద్భుతాలు జరుగుతాయి, కలిసి వస్తుంది. అన్ని విధాల ఆర్థికంగా ఆనందంగా అష్టైశ్వర్యాలతో సకల సౌభాగ్యాలతో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఓం గురవే నమః, శివాయ గురవే నమః. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.